నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం వీణవంక మండల కేంద్రంలో హనుమాన్ మాలధారణ ధరించిన భక్తులు భక్తి శ్రద్ధలతో పవిత్రమైన నియమనిష్టలతో హనుమాన్ మాలధారణ ధరించిన అరవై మంది హనుమాన్ భక్తులు అందరూ కలిసి మండల కేంద్రంలోని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని భారీ హనుమాన్ శోభాయాత్రను నిర్వహించాలని నిర్ణయించుకొని అందులో భాగంగా వీణవంక గ్రామానికి చెందిన పాడి ఉదయ్ నందన్ రెడ్డిని శోభాయాత్ర కోసం హనుమాన్ భక్తులు విరాళాన్ని అడిగారు. వెంటనే స్పందించిన పాడి ఉదయ్ నందన్ రెడ్డి వారి అనుచరులతో హనుమాన్ శోభాయాత్రకి పదివేల పదహారు రూపాయలు విరాళంగా అందించారు. హనుమాన్ మాలధారణ భక్తులు మాట్లాడుతూ ఆ శ్రీరాముడు ఆంజనేయుని ఆశీస్సులు పాడి ఉదయ్ నందన్ రెడ్డికి మరియు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
పాడి ఉదయనందన్ రెడ్డి సార్, వీళ్ళు స్వామికి శోభయాత్ర ఉంది, హనుమాన్ స్వామి వాళ్ళ వాళ్ళందరూ అడిగిన వెంటనే వీళ్ళకి స్పందించి పదివేల పదహారు రూపాయలు పంచి పంపించడం జరిగింది. అయితే ఈ స్వాములందరి శోభయాత్రలో మా అందరూ అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయంగా నిర్వహించాలని సారు వీళ్ళకి తెలియజేయమని చెప్పారు. మళ్ళీ అట్లనే పదివేల పదహారులు ఇవ్వడమే కాకుండా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో సార్ నిర్వహిస్తారు వీణవంకలో, మీకు అందరికీ తెలుసు. అత్యధికంగా విరాళం ఇచ్చినందుకు స్వామి తరఫున స్వామికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించి దేవుని ఆశీస్సులు ఉదయనందన్ రెడ్డి మీద ఉండాలని, మీ అందరి యొక్క సహాయ సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
వీణవంకలో మొట్టమొదటిసారిగా హనుమాన్ శోభయాత్రకు సహకరించిన దాతలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
రౌండ్గా నమ్మరం పడ్డట్టు అంతే, ఏం లేదు.
ముఖ్యంగా మేము ఫోన్ కాల్తో వెంటనే ఫోన్ చేయగానే వెంటనే స్పందించి పదివేల నూట పదహారులు స్పాన్సర్ చేసిన YuppTV-CEO గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మిగతా ప్రజాప్రతినిధులకు, దాతలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు మా మందిరం తరపున.